గిరిజనులకు చెందిన జల్ జంగిల్ జమీన్లను పారిశ్రామికవేత్తలకు అప్పగించాలని ప్రధాని నరేంద్ర మోదీ భావిస్తున్నారని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ విమర్శించారు. తాము అధికారంలోకి వస్తే కోట్లాది మందిని లఖ్పతిగా మారుస్తానని గాంధీ హామీ ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ అదానీ అంబానీల కోసం పనిచేస్తున్నారు. 10 ఏళ్ల పదవీ కాలంలో 22 మంది బిలియనీర్లను తయారు చేశారని జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ అన్నారు. గిరిజనులు, పేదలు, వెనుకబడిన వారి హక్కుల పరిరక్షణ కోసమే ఈ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయని, రాజ్యాంగాన్ని కాపాడేందుకు తమ ప్రాణాలను త్యాగం చేసేందుకు ఇండియా కూటమి నాయకులు సిద్ధంగా ఉన్నారని అన్నారు. రాహుల్ గాంధీ మాట్లాడుతూ 14-15 మంది పారిశ్రామికవేత్తలకు ఆదివాసీల జల్ జంగిల్ జమీన్లను అప్పగించాలని ప్రధాని కోరుకుంటున్నారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే పేద మహిళలకు ఏటా 1,00,000 రూపాయలు అందజేస్తామని అన్నారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారిని గుర్తించేందుకు గిరిజన, దళిత, ఓబీసీ వర్గాలకు చెందిన వారితో సహా పేదల జాబితాను ఇండియా కూటమి రూపొందిస్తుందని ఆయన ప్రకటించారు.